మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు రవి. కొండగట్టు శ్రీ ఆంజనేయ వందనాలు వందనాలయ్యా. నేనేందంటే ఊరూరు తిరిగి భిక్షాటన చేసుకుంటూ అడుక్కొని బతుకుతున్నా సార్. మాకేం లేదు, ఉండడానికి ఇల్లు లేదు. మాది మండలం మేడిపల్లి, జిల్లా జగిత్యాల. వందనాలు వందనాలయ్యా. కొండగట్టు శ్రీ ఆంజనేయ వందనాలు వందనాలయ్యా. కొమ్మ కొమ్మన కోతుల గుంపు, కొమ్మ కొమ్మన కోతుల గుంపు, కోటి రాగాలు తీస్తున్నామయ్యా, కొమ్మ కొమ్మన కోతుల గుంపు. నా పేరు రవి, మాది మండలం మేడిపల్లి, జిల్లా జగిత్యాల. నేనేందంటే ఊరూరు తిరిగి భిక్షాటన చేసుకుంటూ అడుక్కొని బతుకుతున్నా సార్. మాకేం లేదు, ఉండడానికి ఇల్లు లేదు. ఏంటంటే మొన్న ఇంటర్వ్యూకి వచ్చి మన స్నేహలత కున్నో మన శ్రవణ్ డైమండ్ వీళ్ళందరూ నన్ను పరిచయం చేసి, పాపం పిల్లగాడు ఇంటింటికి తిరుగుతుండు అడుక్కుంటుండని నన్ను ఏదో ఒక పాటలు ఇచ్చిర్రు. ఏదో మస్తార్లా కూడా ధర్మపురి వీళ్ళందరికీ కూడా తెలిసే, నేను గడ్డం రమేష్ అన్నకు, మామిడి మౌనికక్కకు వీళ్ళందరికీ బాగా తెలుసు. కోటొక్క సేవలు నీకు, కోటొక్క సేవలు నీకు, కోటొక్క పూజలు చేసేరు, కోటొక్క సేవలు నీకు. గాన గాన గంటలు స్వామి, గాన గాన గంటలు స్వామి, గానముగా కొలిసేరయ్యా, గాన గాన గంటలు స్వామి. ఆ ఓ కోరుకున్న వారికి నీవు, కోరుకున్న వారికి నీవు కొడుకులాను ఇచ్చినవయ్యా, కోరుకున్న వారికి నీవు కోటొక్క సేవలు స్వామి, కోటొక్క సేవలు స్వామి, కోటొక్క పూజలు చేసేరు, కోటొక్క సేవలు స్వామి. వందనాలు వందనాలయ్యా, వందనాలు వందనాలయ్యా, కొండగట్టు శ్రీ ఆంజనేయ వందనాలు వందనాలయ్యా. పాలాభిషేకాలు నీకు, పాలాభిషేకాలు స్వామి, కోటొక్క సేవలు నీకు, కోటొక్క సేవలు నీకు, కోటొక్క పూజలు చేసేరు, కోటొక్క సేవలు నీకు. కొండగట్టుల విలసినవయ్యా, కొండగట్టుల విలసినవయ్యా, కోటికాంతుల దీపాలు వెలిగి కొండగట్టుల విలసినవయ్యా. అయ్యో రామ రామ అయ్యో రామ రామ బాలి, అయ్యో రామ రామ బాలి, గాడేడు పోతున్నవే బాలి, మన ఇల్లు గీడున్నదే బాలి, మన జాగ గీడున్నదే బాలి. కట్టిన ఇల్లు నిడిసి బాలి, నువ్వు తిన్న కంచ విడిసి బాలి, పండుకున్న మంచ విడిసి బాలి, నీయాలి పిల్లలిడిసి బాలి, గాడేడు పోతున్నవే ఏ. అయ్యో రామ రామ బాలి, అయ్యో రామ రామ బాలి.